ఇబ్నే అబ్బాస్ రజిల్లాహు తఆలా చాలా చిన్న పిల్లవాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి బంధువు కూడా. అంటే అబ్బాస్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పినతండ్రి అయినటువంటి అబ్బాస్ రజిల్లాహు తఆలా వారికి కుమారుడు ఆయన. అంటే ప్రవక్త గారికి తమ్ముడు వరుస. కానీ చాలా చిన్నవాడు అబ్దుల్లా. ప్రవక్త గారి సేవ చేసేవాడు, కాళ్ళు ఒత్తేవాడు, నీళ్లు తెచ్చి పెట్టేవాడు, ప్రవక్త గారికి వజూ చేసుకోవడానికి సేవ చేసేవారు. ఒకరోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తహజ్జుద్కు లేచేటప్పటికి ఇక్కడ నీళ్లు పెట్టున్నాడు. ఇది ఎవరు పెట్టారు అని అడిగారు. అబ్ అబ్దుల్లా పెట్టాడండి, అబ్దుల్లా ఇబ్ని అబ్బాస్ పెట్టాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు చేతులు పైకి ఎత్తి, అల్లా అబ్దుల్లా యొక్క హృదయాన్ని జ్ఞానార్జన కొరకు నువ్వు తెరిచివేయి అల్లా. కాబట్టి సోదరులారా, మనము గురువులు పండితులను సేవిస్తే వారి దువా ద్వారా అల్లా మన హృదయ ద్వారాలు అల్లా తెరుస్తాడు ఇన్షాల్లా, ఇన్షాల్లా తెరుస్తాడు సోదరులారా. కాబట్టి ఆయనకి అల్లా ఎంత జ్ఞానం ఇచ్చాడంటే, ఇప్పుడు పద్నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఖురాన్ గ్రంథంలో ఏ వాక్యమైనా, వాడు ఏ జమాత్ వాడైనా సరే, ఆయన ఏ మనం ఏ జమాత్ వాళ్ళైనా సరే, ఒక వాక్యం గురించి తఫ్సీర్ చదవాలంటే ముందుగా ఇబ్నే అబ్బాస్ ఏం చెప్పారు అని చూస్తారు. అల్లాహ్ పద్నాలుగు వందల సంవత్సరాల తర్వాత కూడా సహబాయి కరామ్ రిద్వానుల్లాహ్ ప్రవక్త గారు చనిపోయిన తర్వాత ఖురాన్ తఫ్సీర్లో పెద్ద ఆలిం ఆయన పండితుడు ఉమర్ రదియల్లాహు తాలాన్హు వారు తన ఖిలాఫత్ కాలంలో ఖిలాఫత్ కాలం ఎక్కడికి వెళ్ళినా ఇబ్నే అబ్బాస్ను తోడుగా తీసుకెళ్లారు. ఏమైనా డౌట్ వస్తే దీని గురించి ప్రవక్త గారు ఏం హదీస్, ఈ వాక్యం గురించి ప్రవక్త గారు ఏం చెప్పారు, ఈ వాక్యం గురించి ప్రవక్త గారు ఏ తఫ్సీర్ చెప్పారు, దీని అర్థం ఏంటి అని అబ్దుల్లాను అడిగేవారు ఉమర్ రదియల్లాహు తాలాన్హు వారు. అంటే ఒక పుస్తకాన్ని, ఒక తఫ్సీర్ను తీసుకొని తిరిగినట్లే వెంటనే. అల్లాహు అక్బర్. కానీ ఈ విషయం కొంతమంది సహాబాకు నచ్చలేదు, బదర్ సహాబాకు నచ్చలేదు ఈ విషయం. మేము పెద్ద పెద్ద బదర్ యుద్ధంలో పాల్గొన్న సహాబాలము, ఉమర్ ఎప్పుడు మీటింగ్ చేయడానికి వచ్చినా కూడా ఆ పిల్లోడిని తీసుకొస్తాడు, ఎందుకు ఆ పిల్లోడిని తీసుకురావడం అని కొంతమందికి నచ్చలేదు. ఆ విషయము ఉమర్ రదియల్లాహు తఆలా వారికి తెలిసింది. ఉమర్ రదియల్లాహు తఆలా మళ్ళీ మీటింగ్ పిలిచారు అందరినీ, ఓన్లీ బదర్ యుద్ధంలో పాల్గొన్న సహాబాను అందరూ వచ్చారు. అప్పుడు ఉమర్ రదియల్లాహు తఆలాను ప్రశ్నిస్తున్నారు, ఇదా జా నస్రుల్లాహి వల్ ఫత్ యొక్క అర్థం ఏంటి చెప్పండి. అందరూ చెప్పారు, ఏముందండి చాలా ఈజీ దాని అర్థము. అల్లా అంటున్నాడు, ఎప్పుడైతే అల్లా తబారక్ తాలా యొక్క సహాయం వస్తుందో మరియు విజయం ప్రాప్తిస్తుందో, వరఐతన్నాస యద్ఖులూన ఫీ దీనిల్లాహి అఫ్వాజా, జనులు తండోపతండాలుగా ఇస్లాంలోకి వస్తారు. ఫసబ్బి బిహమ్ది రబ్బిక్, అప్పుడు మీరేం చేయాలి? అల్లా తబారక్ తాలా యొక్క పవిత్రతను, అల్లా యొక్క గొప్పతనాన్ని మీరు మరియు తోబా చేస్తూ మీరు ఉండండి, ఇస్తగ్ఫార్ చేస్తూ ఉండండి. ఇన్నహు కాన తవ్వాబా, అల్లా క్షమిస్తాడు. అంతే, దాంట్లో ఏం పెద్ద గూఢార్థం ఏముందన్నారు. ఉమర్ రదియల్లాహు తాలాను వారు ఇబ్నే అబ్బాస్తో అంటున్నారు, అబ్దుల్లా ఇప్పుడు నువ్వు చెప్పు దాని అర్థం.
అల్లాహ్ తబారకు ఈ వాక్యము చివరి రోజుల్లో, ప్రవక్త గారి చివరి రోజుల్లో ఈ వాక్యం అవతరించబడింది. అల్లాహ్ తబారకు తల ఈ ఈ ఖురాన్ సూరాలో ఏమంటున్నాడంటే, ఓ ప్రవక్త, అల్లా సహాయం వచ్చేసింది, అల్లా నీకు విజయం ప్రాప్తింపచేస్తాడు, ఇక నువ్వు తిరుగు ప్రయాణానికి తయారుగా ఉండు. అల్లాహ్ అక్బర్. అయిపోయింది. ఫసబ్బి బిహమ్ది రబ్బిక వస్తగ్ఫిర్, ఇక నువ్వు తోబా చేసుకుంటూ అల్లాను ఎక్కువగా స్తుతిస్తూ ఎక్కువగా అల్లా పవిత్రతను కొనియాడుతూ సిద్ధంగా ఉండు అని వెనుక తిరుగు ప్రయాణానికి సిద్ధంగా ఉండమని అల్లా చెప్తున్నాడంటే అబ్దుల్లా నిజం చెప్పాడు అని ఉమర్ రదియల్లాహు తఆలా వారు అంటున్నారు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, జ్ఞానానికి హద్దులు లేవు, జ్ఞానానికి హద్దులు లేవు. మనలో అంత ఆతృత ఉండాలి, నేర్చుకోవాలంటే జిజ్ఞాస మనలో ఉండాలి. మనం అల్లాతో వేడుకోవాలి, దువా చేయాలి, అల్లా నా హృదయాన్ని తెరువు అని చెప్పి.